శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ నాలుగవ అధ్యాయము. పట్టాభిషేక మహోత్సవానికి వచ్చిన వారందరూ వెళ్ళిపోయారు. రాముడు పరిపాలనా కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు రాముడు తన మందిరము పైభాగం మీద కూర్చుని తన తమ్ములతో మాట్లాడుతూ ఉంటే ఆకాశంలో పుష్పక విమానం కనిపించింది. పుష్పకంలో నుండి మాటలు వినిపించాయి. నేను పుష్పకమును కుబేరుని వద్ద నుండి వచ్చాను. తమరి ఆజ్ఞ మేరకు నేను కుబేరుని వద్దకు వెళ్ళాను. ఆయన నాతో ఇలా అన్నాడు, ఓ పుష్పకమా, నిన్ను రావణుడు నాతో యుద్ధం చేసి అపహరించాడు. ఇన్నాళ్ళు నీవు రావణుని ఆధీనంలో ఉన్నావు. ఇప్పుడు రాముడు రావణుని చంపాడు. రావణుని రాజ్యము ఆస్తి రాముని వశమయ్యింది. నీవు రావణుని సొత్తు కాబట్టి రావణుని మరణం తరువాత నీవు రాముని సొత్తు అయ్యావు. కాబట్టి నీవు రాముని వద్దకు వెళ్ళు, రాముడిని సేవించు, అదే నా కోరిక అని అన్నాడు. నేను కుబేరుని ఆదేశానుసారము తమరి వద్దకు వచ్చాను, నన్ను స్వీకరించండి అని పుష్పకము పలికింది. ఆ మాటలు విన్న రాముడు ఆశ్చర్యపోయాడు. పుష్పకమును అయోధ్యలో దిగమన్నాడు. ఓ పుష్పక విమానమా, నీకు స్వాగతము. రావణుడు నిన్ను కుబేరుని వద్ద నుండి అపహరించాడు. కాబట్టి నిన్ను నీ అసలు యజమాని అయిన కుబేరుని వద్దకు పంపాను. కుబేరుడే తిరిగి నిన్ను నా వద్దకు పంపాడు. కాబట్టి నీవు నా దగ్గర ఉండవచ్చును. నేను నిన్ను అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకుంటాను. నేను పిలిచినప్పుడు నా వద్దకు రా అని అన్నాడు. తరువాత రాముడు తన తమ్ముళ్లతో సహా పుష్పక విమానమును పుష్పములతో పూజించాడు. పుష్పకము రాముని పూజలు అందుకుని తన దారిన తాను వెళ్ళింది. అప్పుడు భరతుడు రాముడిని చూసి ఇలా అన్నాడు, రామా, నీ పరిపాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారు. జంతువులు పక్షులు కూడా మనుష్య భాషలో మాట్లాడడం గమనించాను. రాజ్యంలో రోగముల బాధ లేదు, అంతా ఆరోగ్యంగా ఉన్నారు. మరణాలు కూడా బాగా తగ్గిపోయాయి. మానవుల ఆయు ప్రమాణం పెరిగింది. స్త్రీలు కూడా ఆరోగ్యవంతులైన బిడ్డలను ప్రసవిస్తున్నారు. శిశుమరణాలు తగ్గిపోయాయి. మేఘములు కూడా సకాలంలో వర్షాలు కురిపిస్తున్నాయి. పంటలు బాగా పండుతున్నాయి. రాముని వంటి రాజు మాకు కావాలని ప్రజలు అనుకుంటున్నారు అని పలికాడు భరతుడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.